Hello friends, welcome back to V I P properties online. Friends, మనం ఈ వీడియోలో త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి north facing house cum open సైట్ని అయితే చూడబోతున్నాం. ఇందులో టూ బిహెచ్కే INDIVIDUAL HOUSE ఉంది. అదేవిధంగా పైన కూడా ఒక హౌస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ అంతా కూడా ఓపెన్ సైట్లా ఇచ్చేశారు. టోటల్ అంతా కలిపి త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో north facing house cum open site అనమాట. దీని ఫుల్ డీటెయిల్స్ అవన్నీ కూడా, లొకేషన్ ఎక్కడుంది ఏంటి ప్రతిదీ కూడా నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఈ హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ కమ్ మీకు ఏంటంటే ఓపెన్ సైట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. టోటల్ అంతా కలిపి త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో మనకి total house and open site కలిపి ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. అదేవిధంగా దీని మెజర్మెంట్స్ వచ్చేసి facing seventy four, depth seventy eight total అయితే ఇది మీకు. దీనికి ఫుల్గా ఏంటి డీటెయిల్స్ అవన్నీ కూడా ఇప్పుడు చూద్దాము. ఇది టోటల్ త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. బట్ ఇదేంటంటే వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో మాత్రమే హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. రిమైనింగ్ అంతా కూడా ఓపెన్ ల్యాండ్ లాగే ఉంచేశారు. సో మీకు ఇది లొకేషన్ ఎక్కడ అని అనుకున్నట్లయితే మోరంపూడికి just one point eight K M డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ మనకి సేల్కి వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసింది నైన్టీన్ నైంటీ సిక్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. బట్ ఇప్పుడు ఈ హౌస్ ఓనర్స్ ఏం చెప్తున్నారంటే, మేము హౌస్ సేల్ అనేది హౌస్ మీద కాదు, ఓన్లీ ల్యాండ్ వాల్యూతోనే టోటల్ అమౌంట్ అనేది చెప్తాము. సో హౌస్ని వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. అలా అని లోపల బాగాలేదని అనుకోకండి, ఒకసారి లోపల హౌస్ కూడా చూపిస్తాము. అదేవిధంగా ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు ఓపెన్ సైట్ వస్తుంది. టోటల్ ఓపెన్ సైట్ వచ్చి two hundred square yards and house construction చేసిన సైట్ అయితే వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. బట్ ఇది ట్వంటీ ఇయర్స్ అయిపోవడం వల్ల వాళ్ళు అనేది ఓపెన్ సైట్ వాల్యూలోనే హౌస్ని కూడా ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. సో నేను చెప్పే కాస్ట్కి ఎక్కువ బార్గెనింగ్ అండ్ ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మోరంపూడి ఏరియాలో మాకు ల్యాండ్ కావాలి అని అనుకున్న వాళ్ళు కానీ, ఒకవేళ రెంటల్ పర్పస్లో కావాలి, అది ఉన్నంతకాలం రెంటల్కి ఇచ్చేసుకుంటాము, తర్వాత మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకుంటాము అనే వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా రాజమండ్రిలో మోరంపూడిలో సెర్చ్ చేస్తున్న వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే కాదు మన ఛానల్లో టోటల్ రాజమండ్రిలో అండ్ బొమ్మూరు, రాజవోలు, కొంతమూరు అండ్ లోకల్ ఏరియాలో flats, individual houses, open sites అన్నిటికీ సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ హౌస్ డీటెయిల్స్ అనేది మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నాను. ఇది త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు అండ్ వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Remaining two hundred square yards కూడా ఓపెన్ సైట్లో ఉంచేశారు. బట్ వీళ్ళు హౌస్ వాల్యూ అయితే ఇవ్వట్లేదు, జస్ట్ ఇదంతా కూడా నార్మల్ ఓపెన్ సైట్ కాస్ట్కే మనకి ఈ హౌస్ అనేది కూడా ఇచ్చేస్తున్నారు. డబల్ బెడ్రూమ్ INDIVIDUAL HOUSE. ఇది కన్స్ట్రక్షన్ నైన్టీన్ నైంటీ సిక్స్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అందువలన వాళ్ళు ఓపెన్ సైట్ ల్యాండ్ కాస్ట్కే ఇది ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. బట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఓన్లీ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. దీని కాస్ట్ అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. అండ్ ఇది మోరంపూడి జంక్షన్కి just one point nine K M డిస్టెన్స్లోనే main prime లొకేషన్లోనే ఉందని చెప్పచ్చు. దాన్ని బట్టి మీరు కాస్ట్ అనేది ఎస్టిమేషన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మీకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఓపెన్ సైట్ ఉంది కదా, ఇది వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు హౌస్ని లోపలికి వెళ్ళి చూద్దాము. టోటల్ అంతా కూడా ఒకసారి చెక్ చేసేయండి. ఇది ఫేసింగ్ వచ్చి సెవెంటీ ఫోర్, డెప్త్ వచ్చేసి seventy eight, total square yards వచ్చి three eighty square yards. Only house వచ్చి వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేయడం జరిగింది. నైన్టీన్ నైంటీ సిక్స్లో ఈ హౌస్ని అయితే డిజైన్ చేశారు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా చాలా బాగుందనే చెప్పచ్చు. సో రెంటల్ పర్పస్ ఇచ్చుకునే వాళ్ళు కానీ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది నాకు తెలిసి. ఒకసారి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సో టోటల్ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఇంకా రిమైనింగ్ ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే మేము స్క్రీన్ మీద మా నెంబర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెంబర్స్కి కాల్ చేసి దీని యాడ్ నెంబర్ వచ్చి one nine zero, ad number one nine zero నూట తొంభై దీని యాడ్ నెంబర్ అనేది. అది చెప్పినట్లయితే ఫుల్గా డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ దీని లొకేషన్ వచ్చేసి మోరంపూడి ప్రైమ్ లొకేషన్లోనే మనకి ఈ హౌస్ అయితే ఉంది. జస్ట్ మోరంపూడి జంక్షన్కి వన్ పాయింట్ నైన్ కేఎం డిస్టెన్స్లోనే ఇది మనకి సేల్కి రావడం జరిగింది.
చూస్తున్నారు కదా, open site cum individual house అండి. మీకు INDIVIDUAL HOUSE ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఓపెన్ సైట్ కాస్ట్కే మీకు హౌస్ అనేది ఇచ్చేస్తున్నారు. సో ఎందుకు అంటే నైన్టీన్ నైంటీ సిక్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో అందుకని వాళ్ళు ల్యాండ్ కాస్ట్కే హౌస్ని అనేది ఇచ్చేస్తున్నారు. సో ఒకసారి మీరు వీడియో అంతా కూడా తప్పకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని లైక్ చేయలేదో లైక్ చేయండి, షేర్ చేయండి, విధంగా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందంతా కూడా మనకి టూ బిహెచ్కే INDIVIDUAL HOUSE అయితే వచ్చింది. Two bedrooms, hall, kitchen with cupboards కూడా వచ్చాయి. పైన కూడా ఒక హౌస్ అనేది వేశారు. చూస్తున్నారు కదా, హౌస్ అయితే ఏమీ ఎక్కువ పాడైపోలేదు ఫ్రెండ్స్. బట్ వీళ్ళు ఏంటంటే నైన్టీన్ నైంటీ సిక్స్లో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ల్యాండ్ కాస్ట్కే హౌస్ అనేది ఇచ్చేయడం జరుగుతుంది. ఈ హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకొకసారి చూద్దాము. ఇది north facing house and three eighty square yards total square yards అనేది వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ డిజైన్ చేశారు. And remaining two hundred square yards కూడా సైట్ అనేది అలాగే ఉంచేశారు. బట్ ఇది సైట్ కాస్ట్కే హౌస్ అనేది ఇచ్చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, స్టెప్స్ ఎక్కి వచ్చాక పైన కూడా ఒక పెంట్ హౌస్లా డిజైన్ చేశారు. దీన్ని ఒకసారి చూసేద్దాము. ఇది ఎంట్రన్స్ వస్తుంది. ఇది నార్త్ సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా హాల్ వస్తుంది. హాల్లో కబోర్డ్స్ అవి కూడా బాగానే చేయించేశారు, అంతా కూడా బాగుంది. సో కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి. మోరంపూడి మెయిన్ జంక్షన్కి వన్ పాయింట్ నైన్ వస్తుంది ఇది హౌస్ అనేది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేసి ad number one nine zero చెప్పినట్లయితే దీని డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. విజిట్కి వచ్చే వన్ అవర్ ముందే మాకు కాల్ చేయండి కంపల్సరీ. వన్ అవర్ ముందు కాల్ చేసినట్లయితే మీకు విజిట్ అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. సో టోటల్ హౌస్ అయితే ఇది ఫ్రెండ్స్. పైన అంతా కూడా ఇలా ఇచ్చేసారు, కింద హౌస్ ఇచ్చారు. Total three eighty square yards వచ్చి నైంటీ ల్యాక్స్ చెప్తున్నారు, తొంభై లక్షలు చెప్తున్నారు. బట్ ఇది నెగిషిబుల్, కానీ స్లైట్లీ నెగిషిబుల్, అదొకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో టోటల్ ఈ హౌస్ నుంచి మెయిన్ పాపులర్ లొకేషన్స్ ఎంత దూరం ఉన్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూసేద్దాము. అండ్ దీని కాస్ట్ మళ్ళీ చెప్తున్నాను, ఇది నైంటీ ల్యాక్స్ చెప్తున్నారు, తొంభై లక్షలు చెప్తున్నారు. నెగిషిబుల్ ఉంది, బట్ ఎక్కువ బార్గెనింగ్ లేదు. సో అదొకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
Sri Chaitanya techno school నుంచి ఈ హౌస్ వన్ కేఎం వస్తుంది. అండ్ హుకుంపేట ఎన్హెచ్ సిక్స్టీన్కి one point six K M, D Mart Hukumpeta జంక్షన్కి one point eight K M and Morampudi N H sixteen జంక్షన్కి one point nine K M, Eenadu ఆఫీస్కి two point one K M, Bommuru highway సెంటర్కి three point four K M, Rajahmundry R T C కాంప్లెక్స్కి three point two K M, Rajahmundry railway స్టేషన్కి three point four K M, collector ఆఫీస్కి four point four K M, Lalacheruvu సెంటర్కి five point three K M and Rajahmundry ఎయిర్పోర్ట్కి sixteen point three K M. Total ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా రిమైనింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ my numbers, numbers అనేది డిస్ప్లే చేయడం జరుగుతుంది స్క్రీన్ మీద. అదేవిధంగా ఇంకా ఎవరైతే ఈ వీడియోని లైక్ చేయలేదో లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching V I P Properties Online. మాకు వెబ్సైట్ కూడా ఉంది, W W dot V I P properties online dot com. Thank you.